పథకం పేరు మార్చడం వేరు, పథకాన్ని తీసేయడం అంటే వేరు. ఖచ్చితంగా దాన్ని అందరూ యాక్సెప్ట్ చేయలేరు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ విషయంలో నీళ్ళు నీళ్ళు కమ్ముకుంటున్నాయా ఒక రకంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రస్తుతం ఆ పార్టీ తరఫున కేంద్ర మంత్రిగా ఉన్న పెమ్మసాని చంద్రశేఖర్ చేసిన వ్యాఖ్యలు, ఆయుష్మాన్ భారత్ కార్డులు తీసుకోండి అంటూ, ఎందుకంటే దానికి ఐదు లక్షల వరకే లిమిట్ ఉంటుంది. గతంలో మేము పాతిక లక్షల వరకు ఆ లిమిట్ పెంచాం ఆరోగ్యశ్రీ అనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో జరిగిందనేది ఆ పార్టీ నాయకులు చెబుతున్నది. నిజంగా ఆరోగ్యశ్రీ తీసేస్తారా? గత రెండు మూడు నెలలుగా బిల్లులు పెండింగ్లో ఉండడం, పాత బకాయిలు ఇంకా చెల్లించకపోవడం, తప్పు జగన్దే అంటూ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ప్రభుత్వం చెబుతున్న మాటలు. ఏం జరగబోతోంది? నిజంగా ఆరోగ్యశ్రీ లాంటి దాన్ని తీసేస్తే ఏంటి పరిస్థితి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి ఇప్పటి నుంచి ఉన్నది కాదు, ఎప్పటి నుంచో ఉంది. గతంలో తెలుగుదేశం పార్టీ కూడా దాన్ని కొనసాగించింది, పేరు మార్చిన ఏం చేసిన. కానీ ఇప్పుడు కంప్లీట్గా దాన్ని నిర్వీర్యం చేసే పరిస్థితి ఏమన్నా కనిపిస్తోందా?
నిర్వీర్యం చెయ్యరు కానీ ఒక గందరగోళానికి పరిష్కారం చెప్పట్లేదు, సమాధానం చెప్పట్లేదు. ప్రభుత్వం ఒక ప్రజల్లో ఒక ఆందోళన రేకెత్తినప్పుడు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది.
అవును.
ఎదురుదాడి చేసి తప్పించుకుంటుంది తప్పించి వాస్తవం వెల్లడించట్లేదు. ఇప్పుడు పెమ్మసాని చంద్రశేఖర్ గారు చెప్పిన దాంట్లో తప్పు లేదు, మీరందరూ ఆరోగ్యశ్రీ ఆయుష్మాన్ భారత్ కార్డు.
ఆయుష్మాన్ భారత్.
అయితే ఆయుష్మాన్ భారత్ కార్డు అన్నటువంటి కాన్సెప్ట్ ఐదు లక్షల రూపాయల దాకా వర్తిస్తుంది.
అవును.
గతంతో పోల్చుకుంటే గతంలో ఆరోగ్యశ్రీ కూడా అంతే ఉండేది, ఐదు లక్షలే ఉండేది. వీళ్ళు చెప్తున్నట్టు ఇరవై ఐదు లక్షలు లేదు, ఇరవై ఐదు లక్షలు ఎలక్షన్స్కి ఒక మూడు నాలుగు నెలల ముందు ఏమో అనౌన్స్ చేశారు.
పెంచేవాడిని. అవును.
అందులో ఇరవై ఐదు లక్షలకి ఇరవై ఐదు లక్షల ట్రీట్మెంట్ ఎవడు చేయించుకోడు కదా.
అవును.
అది ఎవరికి పనికి వస్తుందంటే గుండె జబ్బులు వాళ్ళకి, స్టంట్లు మార్చడము ఇట్లాంటి వాటికి పనికి వస్తుంది.
అవును.
అలాగే పెద్ద సీరియస్ డిసీజెస్ వాళ్ళకి ఆ ఇరవై ఐదు లక్షలు.
అవును.
బట్ దానికి అప్రూవల్ ఇదంతా గ్రౌండ్ లెవెల్లో నడవాల్సి ఉంది. అది ఇంకా అసలు ఆచరణలోకి రాల. ఇరవై ఐదు లక్షల రూపాయలు అంటే ఐదు లక్షలు దాటి ఆరోగ్యశ్రీ ఎవరికన్నా ఇచ్చారు అన్న లెక్క ఏదన్నా ఉంటే వైసీపీ వాళ్ళు చెప్పాలి ఎంతమందికి ఇచ్చారు ఏంటన్నది.
అవును.
వాళ్ళ ఆరోగ్యశ్రీ వాళ్ళ వాళ్ళు ఉండి ఉంటారు కదా, అది వాళ్ళది పక్కన పెడదాం.
అవును.
ఇక్కడ బేసిక్గా ఆరోగ్యశ్రీ తొలుత ప్రారంభించింది రాజశేఖర రెడ్డి.
అవును.
తను పాదయాత్ర చేసిన సందర్భంలో ఎక్కడికి పోయినా కూడా అక్కడ భర్తలు చనిపోతున్నారు. ఇక్కడ ఒక సమస్య ఏంటంటే మద్యం అనేది ఒక మహమ్మారి. తెలుసు తమ ఇంట్లో తమ భర్త తాగుతున్నాడని, ఆపడం వాళ్ళ చేతుల్లో లేదు. ఎందుకంటే అతను పని చెయ్యాలంటే ఆ మందు తాగితేనే చేయగలడు అనేటువంటిది వాళ్ళ ఫీలింగ్ సైకలాజికల్గా. మందు కొడితేనే తమ భర్త ఆ పని చేయగలడు, ఆ కష్టాన్ని రాయించుకోగలడు అన్నటువంటి.
అవును.
అలా అదే సందర్భంలో మందు తాగిన తర్వాత ఆరోగ్యం బాగుండటం అన్నటువంటిది ఎవరికీ కనబడుతుంది, ఏదో ఒకటి దెబ్బతింటది.
వయసులో ఉన్నప్పుడు అది కొట్టుకుపోతుంది, కొంచెం ఓపిక తగ్గుతూ ఉన్నప్పుడు ఆ మందు ఇంపాక్ట్ పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
కరోనా వస్తే అందరూ చచ్చిపోవాలా, ఆ టైంలో ఆల్రెడీ అనారోగ్యాలు, దీర్ఘకాలిక అనారోగ్యాలు ఉన్న వాళ్ళు తొందరగా చచ్చిపోయారు.
అవును. ఉంటాయి. అవును.
ఎందుకు? అది వచ్చి శరీరంలో ఉన్నటువంటి రోగనిరోధక శక్తిని చంపేసి అది పైకి ఎదిగింది కాబట్టి.
అవును.
అట్లాంటి కాన్సెప్టే ఇక్కడ కూడా వచ్చినటువంటి ఇష్యూ.
హ్మ్.
ఇందులో అలాంటి ఇబ్బంది ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళకి హాస్పిటల్కి తీసుకెళ్తే లక్షలకి లక్షలు.
హ్మ్.
ఒక సాధారణ కూలీ ఒక రెండు మూడు లక్షల రూపాయలు డబ్బులు పెట్టి కార్పొరేట్ హాస్పిటల్ వైద్యం చేయించుకోగలరా? లేదు. ఒక ఎక్కడ ఎందుకు ఒక ప్రైవేట్ స్కూల్ టీచర్ ఇవాళ లక్షలు పోయించి పెట్టుకోగలడా?
అవును.
ఎంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి.
అవును.
దాని వలన అందులో ఒక డెలివరీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మా మిస్సెస్కి డెలివరీ అప్పుడు మొదటి నెల పిల్ల పుట్టిన టైంలో డెలివరీకి అప్పుల పాలయ్యాం.
హ్మ్.
దాన్ని దృష్టిలో పెట్టుకుని రెండవసారి అప్పుడు ముందు జాగ్రత్తగా మూడు నాలుగేళ్ళు జాగ్రత్తలు తీసుకున్నాం. కానీ డెలివరీ టైంకి వచ్చేటప్పటికి సమస్య ఏంటి, నేను ముందుగా ప్లాన్ చేసుకుంది ఒక గవర్నమెంట్ ప్రసూతి వైద్యశాల దగ్గరలో ఇల్లు అద్దెకి తీసుకున్నాను. నాకు ఇంకో మూడు నాలుగు కిలోమీటర్లు ఎక్కువ దూరం అవుతుంది, సైకిల్ దొక్కెళ్ళడం అయినా బండి ప్రాబ్లం అవుతుందని తెలిసినా కూడా తీసుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు, అక్కడైతే డెలివరీ కన్వీనియంట్గా ఉంటుంది అన్నట్టు.
ఫ్యామిలీ కన్వీనియంట్‌గా ఉంటది. మీరు ఇబ్బంది పడినా వాళ్ళకి.
తీరా చూస్తే డెలివరీ రోజున వాళ్ళు ఇట్లాగ జర్నలిస్ట్ అని తెలిసేటప్పటికి చేర్చుకోమని చెప్పారు గవర్నమెంట్ వాళ్ళు.
హ్మ్. హుహు.
ఎందుకు అంటే మా దాంట్లోది బయట పెడతారు వాళ్ళు.
హ్మ్.
అంటే ఏముందమ్మా మీ దగ్గర అంటే ఇప్పుడు దుమ్ము సరిగ్గా, అంటే దాని మీద దుప్పట్లు సరిగ్గా ఉండవు, మట్టి ఇది
ఏయో లోపాలు కనపడతాయి మనకి. హ్మ్.
అనేసి. నేను ఎక్కడో ఆఫీస్లో ఉన్నప్పుడు సిటీ కేబుల్ ఇట్లా అని చెప్తే నేను అప్పుడు వచ్చి ఓ పక్కన వాళ్ళతో గొడవపడి ఎక్కడ చేయాలి, ఈ లోపు అక్కడ మనిషి నొప్పులు రెడీ అయితే ఆ టైంలో నేను పరిగెత్తుకుంటూ మళ్ళీ ఇంకొక డాక్టర్ గారితో మాట్లాడి ఓ ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్తే చేతిలో నా దగ్గర ఉంది ఆ రోజున ఐదు వందల రూపాయలు.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఒక డాక్టర్ గారితో రికమెండ్ చేయించుకుని ఆయన ద్వారా డబ్బులేమి ఇప్పుడు ఇమ్మీడియట్గా ఇవ్వకుండా డిశ్చార్జ్ రోజున డబ్బులు పే చేసేటట్టు.
హ్మ్.
అంటే ఆ మూడు రోజులకి రెండున్నర వేల రూపాయల డబ్బుల కోసం గిలగిలగిలగిల్లాడాము, ముప్ప తిప్పలు పడ్డాం.
హ్మ్. అప్పుడు ఇయి లేవా?
ఏమీ లేవు, ఏమీ లేవు.
ఆరోగ్యశ్రీలు కార్డులు ఏం లేవు. అంటే అప్పటికే ఇది కూడా లేదా?
తొంభై ఆరు
కేంద్ర ప్రభుత్వంది కూడా లేదా? ఆయుష్మాన్ భారత్ లాంటిది? హుహు.
తొంభై ఆరులో మ్యారేజ్ అయింది, రెండు వేలు.
ఆ! అప్పుడు ఇంకా పెట్టలేదు.
ఈ చంద్ర రాజశేఖర్ రెడ్డి వచ్చిన తర్వాత రెండు వేల ఆరు రెండు వేల ఏడు టైంలో పెట్టింది అది.
మే రాజశేఖర్. హుహు. హ్మ్.
అప్పటిదాకా ఏం లేదు అసలు. ఇంకోటి అప్పుడు అట్లా అనుకున్నా నాలాంటి వాడు వైట్ రేషన్ కార్డు హోల్డర్ కాదు,
హ్మ్. హ్మ్. ఆ!
అది మళ్ళీ అదొకటి.
పోనీ అట్లాగని వైట్ రేషన్ అప్పుడు కార్డులే వచ్చే కాదు.
హ్మ్. కార్డులు లేవు. అవును.
మామూలుగా అయితే ఆ రోజు నా జీతం ప్రకారం వైట్ రేషన్ కార్డుకి అర్హుడినే, కానీ కార్డులే ఇచ్చేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
దానివలన సమస్య అనమాట.
అవును.
అందులో అప్పుడు వైట్ రేషన్ కార్డు అంటే నలభై వేలే ఏడాదికి జీతం.
హ్మ్. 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 హ్మ్.
మనం ఏడాదికి వచ్చేటప్పటికి ఆ లెక్కను చూసుకున్నా ఇరవై నాలుగు వేలు కాబట్టి వస్తుంది మనకి.
హ్మ్. అవును. వస్తది.
కానీ సమస్య అక్కడ ఉంది, కార్డులు ఇవ్వరు.
హ్మ్. ఇవ్వరు.
ఇంకోటి అసలు అప్పుడు లేదు గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్లో అనినే ప్లాన్ చేసుకుంటే చివరికి చివరి నిమిషంలో అట్లయింది.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాంటి సిచ్యుయేషన్ ఫేస్ చేసి నాకు తెలుసు ఆ నొప్పి ఎట్లా ఉంటుంది, దాని కష్టం ఎట్లా ఉంటుంది.
ఆరోగ్యశ్రీ విలువ ఏంటనేది. హ్మ్.
కానీ తొలి దశలో చాలా బాగా జరిగింది.
అవును.
అయితే ఆరోగ్యశ్రీ బకాయిలు నాకు బాగా గుర్తు. రోషే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ఫస్ట్ ఆయన్ని ఇంటర్వ్యూ చేసినప్పుడు, ముఖ్యమంత్రి హోదాలో ఉండగా నేను చేసిన ఇంటర్వ్యూలో ఆయన చెప్పింది, రా ఆర్థిక పరిస్థితులు చాలా ఇబ్బందిగా ఉన్నాం, ఫీజు రియంబర్స్మెంట్ ఆరోగ్యశ్రీ అనేటటువంటిది ఉద్దేశం మంచిదే, కానీ ప్రభుత్వానికి అతిపెద్ద భారం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బకాయిలు రాజశేఖర రెడ్డి చనిపోయారు కానీ అది నేను తీర్చాల్సి వస్తుంది, దానివల్ల మిగతాది ఏమీ చేయలేకపోతున్నాం అని చెప్పుకొచ్చాడు ఆ రోజు.
హ్మ్.
అంటే బకాయిలు వాటి వలన సంక్షేమం కారణంగా బకాయిలు పట్టడం అన్నది అప్పటి నుంచినే నడుస్తున్నాం.
హ్మ్.
రాజశేఖర రెడ్డి చనిపోయే టైంకి బకాయిలు ఉన్నాయి, అది మళ్ళీ రోసే తీర్చాడు, తర్వాతది కిరణ్ కుమార్ రెడ్డి తీర్చాడు.
హ్మ్. హ్మ్.
బకాయిలు నడుస్తూనే ఉంటాయి. ఆసుపత్రులు కూడా దీన్ని ఒక ఆదాయ వనరుగా భావించట్ల ఆరోగ్యశ్రీ, ఇది వాళ్ళ ఖర్చులకి సరిపడే ఆదాయం కిందని భావిస్తున్నారు.
హ్మ్. అంతే.
అంటే ఒక ఆసుపత్రిలో నేను ప్రైవేట్ హాస్పిటల్లో కొంతమందితో మాట్లాడితే వాళ్ళు ఏమంటారంటే, ఆరోగ్యశ్రీ వల్ల మాకు వచ్చే లాభం ఏం లేదు, ఒక ఇరవై శాతం లాభము, అది మాకు గిట్టుబాటు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఓ రకంగా చెప్పాలంటే జీతాలు, మెయింటెనెన్స్ ఖర్చులు దాంతో వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతాయి. అది.
ఆ పైన మిగతా ప్రైవేట్గా వచ్చే రోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళ నుండి వచ్చేదే మాకు ఆదాయ వనరు.
ఆ! ప్రాఫిట్ అదే. హ్మ్.
ఏ డాక్టర్ గారైనా చెప్పేటటువంటి లెక్క అది.
హ్మ్.
కాబట్టి ఇక్కడ ఏదో ఆసుపత్రులు బాపేసుకుంటాయి అనుకోవడం పొరపాటు.
హ్మ్.
అది పక్కన పెడితే ఇక్కడ రాజశేఖర రెడ్డి పెట్టిన పథకాన్ని తర్వాత వచ్చిన వాళ్ళందరూ కొనసాగించారు, చంద్రబాబు గారు కూడా కొనసాగించారు.
అవును.
ఇప్పుడు ఏమైపోయిందంటే ఈ ఆరోగ్యశ్రీలో సంఖ్య పెంచేశారు.
హ్మ్. రో హ్మ్.
ఈ సంఖ్య పెంచేసేటప్పటికి ఓ సమస్య అయింది. బట్ ఈ ఆరోగ్యశ్రీ కార్డు తరహాలోనే ఆయుష్మాన్ భారత్ కార్డు కేంద్రం తీసుకొచ్చేటప్పటికి వాస్తవంగా jagan సర్కారు లాస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్లో ఆయుష్మాన్ భారత్ డబ్బులే ఇచ్చింది తప్పించి ఆరోగ్యశ్రీ డబ్బులు కాదు,
రోగాల సంఖ్య. హ్మ్. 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 అంటే ఐదు లక్షల్లోనే సరిపోయింది.
సరిపోయింది.
ఎక్స్‌ట్రా చేసి పడలేదు. హ్మ్.
అంటే దీన్ని ప్రైవేట్ ఆసుపత్రుల వాళ్ళు అంగీకరించరు.
మరి అలా సరిపోయినా ఇంకా ఎందుకిన్ని బకాయిలు పెట్టారు?
అని నేను చెప్పేది అందరికీ ఉండవు ఆయుష్మాన్ భారత్.
కేంద్రం నుంచొచ్చే హ్మ్.
ఆయుష్మాన్ భారత్ అందరికీ లేవు కార్డులు ఉన్నటువంటి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
jagan గనక మళ్ళీ కంటిన్యూ గెలిచి ఉంటే మ్యాక్సిమం అందరికీ ఆయుష్మాన్ ఇప్పించేవాడు.
హ్మ్. హుహు. హ్మ్.
వందకి నలభై మందికో యాభై మందికో ఆయుష్మాన్ భారత్ వెళ్ళిపోయేది.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయేసి ఆ మిగతా వాళ్ళ వరకు అతను భరించేవాడు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు రేషన్లో ఎట్లయితే అతను ఎనభై ఐదు లక్షల కేంద్రం బోను మిగతా అతను భరించాడు, ఇది కూడా తను అట్లా భరించి ఉండేవాడు.
హ్మ్. హ్మ్. హుహు.
హ్మ్.
అట్లాగా ఆ ఆయుష్మాన్ భారత్ని మాత్రం హాస్పిటల్ వాళ్ళు నిరాకరించడం వల్ల ఈయన ఆగాడు jagan.
ఓకే. హుహు.
ఈ ట్రిప్ వస్తే కంటిన్యూ చేయించాడు, ఆడ నెత్తిన ప్రెషర్ పెట్టాను.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే నేను ఆసుపత్రి వాళ్ళతో మాట్లాడితే అనేది ఏంటంటే, అసలు ఆరోగ్యశ్రీలోనే ఇరవై రెండేళ్ల క్రితం అప్పుడు రాజశేఖర రెడ్డి టైంలో పెట్టిన రెండు వేల ఆరు నాటి విధానం రేట్లు ఎప్పుడైతే ఫిక్స్ చేశారో డెలివరీలకు కానీ వేటికైనా అదే రేట్ ఇప్పటికీ ఇస్తున్నారట.
హ్మ్. హ్మ్. ఉంది. అవును. మొన్న అదే కదా! వాళ్ళు స్లాట్ పెంచలేదు రేటని. హ్మ్.
అదే అదే ఒక సమస్య అంటే అంతకంటే ఇంకో పది శాతం తక్కువ వీళ్ళది ఆయుష్మాన్ భారత్.
హుహు. ఆరోగ్యశ్రీది. ఆయుష్మాన్ భారత్. హ్మ్.
కాబట్టి అది ప్రైవేట్ వాళ్ళు అంగీకరించట్ల.
హుహు. హ్మ్. అంటే కేంద్రం కూడా బకాయిలు పెడుతుందా ఆహ్, ఆస్పత్రులకి? ఆయుష్మాన్ భారత్.
డబ్బులు బకాయిల వల్ల కాదు, అది టైంకి ఇచ్చేస్తుంది కేంద్రం.
హ్మ్. ఇచ్చేస్తది. హ్మ్.
సమస్యల లాభం ఆరోగ్యశ్రీ ద్వారా వందకి ఇరవై రూపాయలు లాభం వస్తుందట, దీంట్లో పది రూపాయలే లాభం వస్తుంది.
హుహు. ఓకే. హ్మ్. ఆయుష్మాన్ భారత్‌లో పది రూపాయలే వస్తది. హ్మ్.
ఇరవై రూపాయల లాభానికే మేము మా వల్ల కావట్లేదని మెయింటెనెన్స్ అనుకుంటుంటే కార్పొరేట్ ఆసుపత్రులు కదా ఇవన్నీ, పది రూపాయల లాభానికి ఎట్లా చేస్తామంటారు వాళ్ళు కార్పొరేట్ ఆసుపత్రులు.
హ్మ్. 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 హ్మ్.
కానీ అసలు ఆయుష్మాన్ భారత్ ఉద్దేశం వేరు. చాలా మంచి కాన్సెప్ట్ ఏంటంటే అది, ఇప్పుడు ఆరోగ్యశ్రీ దానికి వంద పడకల ఆసుపత్రి అయితే యాక్సెప్టబుల్, ఆయుష్మాన్ భారత్కి అట్లా కాదు, పది పడకలు ఉన్నా అలౌడ్.
హ్మ్. హ్మ్. అది. హుహు.
చిన్న చిన్న ఆసుపత్రులు కూడా దాంట్లోకి తీసుకోవచ్చు.
హుహు. ఓకే. హ్మ్.
అది సరిగ్గా మేనేజ్ చేసుకోవాలి, అది కుదరట్లేదు.
హ్మ్. అంటే ఇప్పుడు Ayushman Bharat card, Aarogyasri card separate separate.
అంతే, సంబంధం లేదు.
సంబంధం లేదు. కానీ అది తీసుకున్న వాళ్ళకి ఇంక ఇది ఎలిజిబిలిటీ ఉండదా? రెండు కార్డులు తీసుకోవచ్చా?
రెండు కార్డులు తీసుకోవచ్చు లెక్క ప్రకారం అయితే.
హ్మ్.
ఈ ఆరోగ్యశ్రీది అవ్వకపోయినా ఇదైతే బెటర్ కదా మీకు తీసుకోండి అని పెంస పెంస అని చెప్పింది మంచి ఉద్దేశంతో చెప్పాడు.
రాష్ట్ర ప్రభుత్వానిది? ఓకే. హ్మ్.
అంటే ఆరోగ్యశ్రీకి వెళ్ళాక ఇప్పుడు ఏమవుతుంది, హాస్పిటల్కి వెళ్ళాక వాళ్ళు ఇవ్వట్లేదు అనేది వద్దంటున్నారు.
వాళ్ళు చేయనంటున్నారు. హ్మ్.
చాలా చోట్ల జరుగుతున్నది ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో నేను కనుక్కున్నటువంటిది, మీది ఆరోగ్యశ్రీ కిందకి వర్తిస్తుంది అని చెప్తారమ్మా, కానీ డబ్బులు మాకు రావు కాబట్టి మేము చేయలేము.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. హ్మ్.
లేదా ఓ పని చేయండి, మీరు డబ్బులు కట్టేయండి, ఆరోగ్యశ్రీకి మీరు అప్లై చేసుకోండి, ఓకే చేసుకుని మాకు డబ్బులు మాత్రం కట్టేయండి, కట్టేసేసి ఆ డబ్బులు వచ్చినప్పుడు మీరు తీసుకెళ్ళండి, లేదంటే మాత్రం మేము చేయలేము అని చేతులు ఎత్తేస్తున్నారు.
హ్మ్. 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 అవును.
దాంతో కొన్ని చోట్ల ఆ రూట్లో సాగుతున్నాయి.
హ్మ్.
డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు చేయగలుగుతారు, మామూలు పేదలు ఎక్కడి నుంచి చేయగలుగుతారు?
హ్మ్. అంటే కేంద్ర మంత్రి హోదాలో ఆయుష్మాన్ భారత్ తీసుకోండి అని ఆయన చెప్పాడు.
అవును అవును.
కేంద్ర మంత్రి కాబట్టి. రాష్ట్ర ఎంపీ హోదాలో చూసినప్పుడు ఆరోగ్యశ్రీ మీద క్లారిటీ లేకుండా అది చెప్పడం ఏంటి అనేది.
అందులో ఆరోగ్యశ్రీ గురించి ఆయన అన్నాడు, ఆరోగ్యశ్రీ బిల్లు బిల్లులు బకాయిలు పెండింగ్లో ఉన్నాయి ఇవన్నీ.
హ్మ్.
అందులో ఇంకోటి, అతను ఆ ప్లానరే, ఏది ఆయన అమెరికాలో ఆయన వ్యాపారమే అది, ఆయన చేసేది మెడికల్కి సంబంధించినటువంటి ఈ సిస్టమ్ కాబట్టి అతని ఉద్దేశం ఆయనది ఇన్సూరెన్స్ను ప్రోత్సహించడం.
హుహు. హ్మ్. అవును. ఓకే. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీనికల్లా ఒకటే పరిష్కారం, రాష్ట్రంలో ఇప్పుడు ఇది గ్రూప్ ఇన్సూరెన్స్లు ఎట్లా తీశారు వీళ్ళకి,
అవును. అవును. హ్మ్.
చచ్చిపోతే ఎట్లా అనేది, అట్లాగే హెల్త్ ఇన్సూరెన్స్ రాష్ట్ర వ్యాప్తంగా గ్రూప్ హెల్త్ ఇన్సూరెన్స్లు కాదు కానీ ఇండివిజువల్ హెల్త్ ఇన్సూరెన్స్ ప్రభుత్వం ఇన్సూరెన్స్ కంపెనీలతో మాట్లాడుకుని చెయ్యాలి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పబ్లిక్ నుంచి ఇప్పుడు నేనున్నాను, రెండో మూడో హెల్త్ ఇన్సూరెన్స్లు కట్టా,
హ్మ్. హ్మ్.
ఇక దాంతో ప్రభుత్వాన్ని నేను అడగను.
హ్మ్.
అయినా ఓ విచిత్రం ఎట్లా ఉంటుందంటే, హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు తీసుకున్నాక మనం కరెక్ట్గా ఆ ట్రీట్మెంట్ టైంకి వచ్చేటప్పటికి అది లేదని నేను, లేదంటే కనుక దాంట్లో ఆ తేడా ఉందో ఈ తేడా ఉందని ప్రైవేట్ కంపెనీల వాళ్ళు మోసం చేస్తుంటారు, ఇసుకిస్తూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
అదే గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయితే ఇక మోసగించడానికి వీలుండదు.
హ్మ్. హ్మ్.
హెల్త్ ఇన్సూరెన్స్ గవర్నమెంట్ లింకప్ అయ్యి నువ్వు పదివేలు కట్టు ప్రతి మధ్యతరగతి, ప్రతి లేబర్కి ఒక ఐదు వేల రూపాయలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆరోగ్యశ్రీకి ఎంత అవుతుందో అదే డబ్బుల్ని కనుక ప్రతి ఒక్కళ్ళ పేరున హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీస్తే బోల్డ్ అంత లాభం జనానికి.
హ్మ్. హ్మ్.
కానీ అంత డబ్బులు పెడుతుందా ప్రభుత్వం?
హ్మ్. హ్మ్. అంటే బీమా వైపుకు తీసుకెళ్ళిపోయి ఆరోగ్యశ్రీ భారాన్ని తగ్గించుకునే ఆలోచన కూడా ఇప్పుడు మీరన్నట్టు ఓకే, ఇలా పెడితే కాన్సెప్ట్ మంచిదే. అదే ఆలోచిస్తుందా రాష్ట్ర ప్రభుత్వం కూడా? అదే కనుక జరిగితే ఇంకా ఆరోగ్యశ్రీ అనేది పక్కకి వెళ్ళిపోద్ది.
ఆయన మొన్న చెప్పిందప్పుడు ఎలక్షన్ అప్పుడు హామీ ఇచ్చింది ఇరవై ఐదు లక్షల దాకా హెల్త్ ఇన్సూరెన్స్ కడతాను మీ పేరు మీద అన్నారు.
అవును. హ్మ్.
అది వెయిట్ చేస్తుంటే అసలు ఉన్నదే పోతుంది ఇక్కడ ఆరోగ్యశ్రీ.
హ్మ్. అవును. హెల్త్ ఇన్సూరెన్స్ అంటే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వమే భారం ఉండదు కదా! మీరన్నట్టు ఏ థర్డ్ పార్టీ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకి వెళ్ళిపోద్ది అది.
అట్లా కుదరదు కదా, అప్పుడు పబ్లిక్ కట్టుకోగలుగుతారా?
హ్మ్. హ్మ్. అంటే దానికి ఇరవై ఐదు లక్షలు అంటే ఇరవై ఐదు లక్షలు కట్టక్కర్లేదు కదా! దానికి వీళ్ళ పాలసీ ఎంత ఉంటది ఒక ప్రతి వ్యక్తి పేరు మీద.
అదేనండి, ఇప్పుడు నా నా దగ్గర నేను కట్టింది పది లక్షల రూపాయలదంటే ఏడాదికి యాభై వేలు కడుతున్నాను నేను.
హ్మ్. హ్మ్.
యాభై వేల రూపాయలు కడుతున్నప్పుడు జనానికి కనీసం పాతిక వేలు అవుతుందిగా.
హ్మ్.
రాష్ట్ర ప్రభుత్వం పన్నెండున్నర వేలన్నా కట్టుకోవాలిగా.
హ్మ్.
కోటి డెబ్బై అరవై లక్షల మంది ఉన్నారు.
హ్మ్.
కోటి మందికి కట్టాల్సి వస్తుంది.
హ్మ్.
కోటి మందికి తలా ఒక పదివేల రూపాయలు అనుకోండి, పదివేల కోట్లు అవుతుందిగా
పోనీ. హ్మ్. హ్మ్. కానీ అది సింగిల్ టర్మ్.
Single term.
అంటే ఏడాది ఏడాది వాళ్ళ ప్రభుత్వం కట్టదు కదా!
అదే
పోనీ ఐదేళ్ళు అనుకుందాం. పోనీ ఐదేళ్ళకి ఎంతో కడతారు వాళ్ళు.
కట్టేసుకోవచ్చు.
ఐదేళ్ళు ఆ బీమా వర్తిస్తది.
ఇంకోటి దాంట్లో సరిగ్గా ఇన్సూరెన్స్ కంపెనీలతో అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్లు కూడా ఉన్నాయి.
అవునవును.
అంటే రెండేళ్లకి పదివేలని ఇట్లాంటివి కూడా ఉన్నాయి.
హ్మ్. అవును.
చేయగలిగితే బాగానే ఉంటుంది కంపెనీ, ప్రభుత్వం చేయగలిగితే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీనికి ఎంత అవుతుందని లెక్కేసుకుని ఆరోగ్యశ్రీకి నేను వింటున్నది ఏంటంటే ఏడాదికి ఇన్ని వందల కోట్ల వరకే ఇస్తాం మీకు, అంతకు మించి మేము చెయ్యలేము.
హ్మ్. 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 హ్మ్.
ఒక ఆయుష్మాన్ భారత్ నుంచి ఒక మూడు వందల కోట్లు, ఆరోగ్యశ్రీ నుంచి ఒక ఏడు వందల కోట్లు ఇస్తాం ఏడాది, వెయ్యి కోట్లలోనే చెయ్యండి అని చెప్తారు అన్నటువంటి.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ సిస్టమ్ వచ్చాక అవసరం ఉన్నా లేకపోయినా చేస్తున్న బోల్డ్ ఉన్నాయి ఆపరేషన్ ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు
అవును. అవును. అవునవును. హ్మ్. కొన్ని హాస్పిటల్‌లో డబ్బుల కోసం. హ్మ్.
కొన్నేంటి చాలా వరకు అదే చేస్తున్నారు.
చాలా ఉంటాయి. హ్మ్.
ఇప్పుడు డెలివరీ నార్మల్ డెలివరీ కంటే కూడా సిజేరియన్ ఎందుకు చేస్తున్నారంటే ఈ డబ్బులు ఎక్కువ వస్తున్నాయి.
హ్మ్. నార్మల్ సిజేరియన్. హ్మ్. డబ్బుల కోసం అంతే.
అట్లాగే గర్భసంచి ఆపరేషన్స్ చేసేస్తున్నారు, ఎందుకంటే ఈ డబ్బులు వస్తున్నాయని.
హ్మ్. చేసేస్తున్నారు. అవును. హ్మ్.
కాబట్టి అట్లాంటి అడిషనల్గా చేసేటటువంటి తగ్గుతాయి.
అవును. అవును అవును.
దీన్ని అడ్డు పెట్టుకుని సంపాదించుకునే తగ్గుతాయి.
బీమా వైపు తీసుకెళ్ళినా లేదు ఆయుష్మాన్ భారత్ కార్డులు తీసుకోండి అన్న అది ఓకే, అది ఏం జరుగుద్ది అనేది నెక్స్ట్. కానీ ఇప్పుడు ఉన్న బకాయిల సంగతి ఏంటి? ఈ రెండు మూడు నెలలుగా కూడా చెల్లించట్లేదు, పూర్తిగా సేవలు నిల్ నిలిచిపోయిన పరిస్థితి ఆరోగ్యశ్రీని. ఇంక దీనికి పరిష్కారం లేదా?
నిలిచిపోవడం ఏం జరగలేదు, జరుగుతూనే ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ప్రభుత్వం వాళ్ళతో మాట్లాడుతోంది, కానీ అసలు ఏం జరుగుతోంది అన్నది సమాధానం చెప్పకపోవడం విచిత్రంగా ఉంది.
ఉమ్. అంటే బకాయిలు అయితే చెల్లించలేదు కదా ఈ ప్రభుత్వం వచ్చాక.
నేను అనే పాయింట్ ఏంటంటే పదహారు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఇందులో ఈ ప్రభుత్వం వచ్చాక నాలుగు వందల కోట్లు ఉండి ఉంటాయి, అంతకుముందు పన్నెండు వందల కోట్లు ఉండే.
ఉమ్, ఉమ్, అవును అవును. ఉమ్,
దానికి మొత్తానికి పెమ్మసాని మాట తర్వాత ఒక గందరగోళం ఏర్పడింది.
ఉమ్,
సమాధానం ఎవరు చెప్పాలి?
ఉమ్,
ఏడు వేల కోట్లు బకాయి ఉన్నాయని సత్యకుమార్ యాదవ్ చెప్పాడు మొన్న.
ఉమ్, ఉమ్, అవును.
ఇప్పుడు పదహారు వందల కోట్ల రూపాయలు బకాయిలని వీళ్ళు చెప్తున్నారు.
ఉమ్,
మరి ఏడు వేలు ఏంటో పదహారు వందలు ఏంటో నాకు అర్థం కాదు, ఏది కరెక్టు?
ఉమ్, అవును. ఉమ్,
రెండోది ఏడు వేల కోట్లు అంటే ఆయన చెప్తోంది ఆసుపత్రులకి మందులకి బకాయిలు, లేకపోతే కొత్తగా కట్టే గవర్నమెంట్ హాస్పిటల్ అవన్నీ బకాయిలు ఎట్ట అవుతుంది?
ఉమ్, ఉమ్,
గవర్నమెంట్ హాస్పిటల్ పెడతావు నువ్వు, డబ్బులు పెడతా ఉంటావు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మెయిన్ పాయింట్ ఆరోగ్యశ్రీకి సంబంధించి సత్యకుమార్ యాదవ్ అన్న చెప్పాలి మీడియా ముందుకు వచ్చి ఆరోగ్యశ్రీ ఎవరు తీయట్లేదు అని, ఆరోగ్యశ్రీ చైర్మన్ అన్నా చెప్పాలి.
ఉమ్, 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 అవును. ఉమ్,
ఇదివరకు ఇట్లాంటి వాటికి వాళ్ళు వెంటనే రియాక్ట్ అయ్యి సమాధానం చెప్పేవాళ్ళు.
ఉమ్,
దాని మీద పొద్దు నుంచి మధ్యాహ్నం లోపు సాయంత్రం లోపు క్లారిటీ వచ్చేది.
ఉమ్,
అప్పట్లో దాన్నే తప్పు పట్టినటువంటి వాళ్ళు వీళ్ళు అసలు మూడు నాలుగు రోజుల నుంచి నోరు మీద పట్ల.
ఉమ్. కానీ ఆరోగ్యశ్రీ మీద ఐదేళ్ల పాటు jagan హయాంలో ఎటువంటి గందరగోళం రాలేదు. ఆరోగ్యశ్రీ కూడా నడిచింది, ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం కూడా చేయించుకున్నారు. కానీ నెల రోజుల్లోనే ఇంత గందరగోళం, jagan లేని లోటు కనిపిస్తుందని అనుకోవాలా? విద్యా వైద్యానికే మొదటి ప్రాధాన్యత పెద్దపీట అందంలో ఈ ప్రభుత్వం వైఫల్యం చెందింది అనుకోవాలా?
ఇక్కడ jagan హయాంలో కూడా గందరగోళం జరిగింది.
ఉమ్,
ఆరోగ్యశ్రీకి సంబంధించిన ఆశా ఆసుపత్రుల కమిటీ అంటే ఏదైతే ఆరోగ్యశ్రీ ఆసుపత్రుల కమిటీ మొత్తాన్ని కలిపి ఆశా అనేదో పెట్టారు పేరు దానికి.
ఉమ్, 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 ఉమ్,
ఆ వాళ్ళు last one and half year నుంచి చాలా గొడవలు చేశారు.
ఉమ్,
ప్రతి నెలన్నరకు రెండు నెలలకు ఒకసారి మేము నిలిపేస్తామంటాం, చిట్ట చివరి నలభై ఎనిమిది గంటల ముందుందనగా మళ్ళాంటి వాళ్ళని డిబేట్లు పెట్టడం, ఆ తర్వాత మళ్ళీ ప్రభుత్వం స్పందించి ఆరోగ్యశ్రీ వాళ్ళు స్పందించి ఒక యాభై కోట్లు అంటే jagan మీద ఒత్తిడి తెస్తే వంద కోట్లు రెండు వందల కోట్లు రిలీజ్ చేయడం, వాళ్ళకు ఒక కోటి రూపాయలు బాకీ ఉంటే పది లక్షలు రిలీజ్ చేయడం, మళ్ళీ కొనసాగిస్తూ ఉండటం, ఇట్లా సాగింది.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, అవును. కాకపోతే వాళ్ళు కమిషన్ పెంచాలనే డిమాండ్ అయితే అలాగే ఉంది, దాన్ని నెరవేర్చలేదు అప్పటి నుంచి కూడా.
అది అట్లాగే ఉంది. దానికి రేషన్ డీలర్లది ఇది ఆ సమస్య అట్లాగే ఉంది.
ఆ, వీళ్ళ కమిషన్
దాంట్లో ప్రభుత్వ అధికారుల ఉద్దేశం ఎట్లా ఉంటుందంటే కమిషన్ అంటారు, ఆల్రెడీ వీళ్ళు అవసరం లేనివి కూడా చేస్తున్నారు అనేటువంటి లెక్కల్లో వాళ్ళు ఉంటారు.
అదేలేండి. ఉమ్, ఉమ్,
ఎవరికి వాళ్ళు ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి బేసిక్గా.
ఉమ్, ఉమ్,
కాబట్టి దాని విషయం పక్కన పెడితే ఇప్పుడు మెయిన్ దానికి వచ్చేటప్పటికి ఆరోగ్యశ్రీ దాని మీద ఇంత అస్పష్టత ఉంటే నోరు మెదపకపోవడం అన్నటువంటిది విచిత్రం.
ఉమ్, అదే కదా.
ఇప్పుడు నిన్న పార్థసారథి గారు మాట్లాడారు, విడుదల రజన బకాయిలు చెప్పి పెట్టాడు మీ వాడిని అడుగు అంటది.
హ్మ్. హ్మ్. అదే కదా! ఇప్పుడు నెపం తోసుకోవడం ఎందుకు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పెట్టాడు, చంద్రబాబు పెట్టిన బకాయిలని తీర్చలేదా?
హ్మ్.
jagan వచ్చి వచ్చినట్టు లేదా వాళ్ళు కోర్టులకు వెళ్ళలేదా?
అవును. హ్మ్. అంతేగా. హ్మ్.
మరి చంద్రబాబు హయాంలో కూడా బకాయిలు ఉన్నాయిగా.
ప్రభుత్వాలు మారినప్పుడు ఇంక తప్పదు అయి బకాయిలు రావడం ఇవన్నీ.
లేకపోతే ఇప్పుడు ఎట్లా ఉండాలంటే వచ్చేటప్పుడు డబ్బులు సంచీలు పట్టుకుని వచ్చి ఏ ప్రభుత్వం అయినా దిగిపోయేటప్పుడు అన్ని బిల్లులు కట్టేసేసి వెళ్ళిపోవాలన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
అటు అసలు జరుగుతుందే ఏ ప్రభుత్వంలోనన్నా?
హ్మ్.
అదేమన్నా వ్యాపారమా?
హ్మ్. అదే కదా! హ్మ్.
వచ్చేసేసి నాది కాకపోతే షాప్ మూసేసుకుని ఇంటికి వెళ్ళిపోవడానికి కామన్ సెన్స్ ఉండాలి.
అదే కదా! హ్మ్. అవును.
ప్రస్తుతం ఇంతమంది పబ్లిక్ అయోమయం ఉంది. ప్రస్తుతానికైతే ప్రైవేట్ హాస్పిటల్లో ఓ సమస్య ఉంది, చేర్చుకునే వాళ్ళు చేర్చుకుంటున్నారు.
హ్మ్.
ప్రభుత్వం దగ్గర మేము చేయించుకోగలంలే అనుకునే వాళ్ళు చేయించుకుంటున్నారు, చేర్చుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
లేదు ప్రభుత్వంతో తలనొప్పి మాకెందుకు వచ్చింది అన్నటువంటి వాళ్ళేమో ఈ మాట చెప్తున్నారు, మీరు కన్ఫర్మ్ చేసుకోండి అనేసి.
హ్మ్. హ్మ్. రైట్ చూద్దాం. మొత్తానికి ఆరోగ్యశ్రీకి సంబంధించి ఒక గందరగోళ పరిస్థితి అయితే ప్రస్తుతం కనిపిస్తోంది. ప్రభుత్వం దాని మీద క్లారిటీ ఇస్తుందా? లేదంటే ఇలాగే కంటిన్యూ చేస్తారా? ఇలాగే కంటిన్యూ అయితే ఆరోగ్యశ్రీ అనేది ఇంకా నిర్వీర్యం అయిపోద్ది అనే భయం అయితే ప్రజల్లో కనిపిస్తుంది. దానికైతే ఖచ్చితంగా క్లారిటీ ఇవ్వాలి.